పుష్ప-2 ప్రీమియర్ షో సందర్భంగా హైదరాబాద్ సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన బాధిత కుటుంబానికి చిత్ర బృందం 2 కోట్ల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించింది. హీరో అల్లు అర్జున్ కోటి, మైత్రి మూవీస్ దర్శకుడు సుకుమార్ చెరో 50 లక్షల చొప్పున అందించనున్నట్లు వెల్లడించింది. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను అల్లు అరవింద్, దిల్ రాజు, నిర్మాత రవిశంకర్, వేణుస్వామి, జానీ మాస్టర్ తదితరులు పరామర్శించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు గురువారం సమావేశం కానున్నారు.
సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన రేవతి కుటుంబానికి సినీ ప్రముఖులు అండగా నిలుస్తున్నారు. బాధిత కుటుంబానికి పుష్ప-2 చిత్ర బృందం 2 కోట్ల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించింది. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను Allu Aravind, FDC chairman Dil Raju, Mythri movies నిర్మాత రవిశంకర్ తదితరులు పరామర్శించారు. ప్రకటించిన సాయంలో అల్లు అర్జున్ కోటి రూపాయలు, దర్శకుడు సుకుమార్ 50 లక్షలు, మైత్రి మూవీస్ 50 లక్షల చొప్పున అందించనున్నట్లు అల్లు అరవింద్ తెలిపారు. బాలుడు శ్రీతేజ్ కోలుకుంటున్నాడని, త్వరలోనే ఆరోగ్యంగా తిరుగుతాడని ఆశాభావం వ్యక్తం చేశారు.
అబ్బాయి తప్పనిసరిగా కోలుకొని మన అందరిలో తిరుగుతాడని విశ్వసిస్తున్నాం. ఈ కుటుంబానికి 2 కోట్ల రూపాయలు మా తరపు నుంచి, అనగా అల్లు అర్జున్ తరపు నుంచి కోటి రూపాయలు, నిర్మాతలు శ్రీ రవి గారు, నవీన్ గారు కలిపి ఒక 50 లక్షలు మైత్రి తరపున, ఇంకొక 50 లక్షలు సుకుమార్ గారు, ఇదంతా కలిపి 2 కోట్ల రూపాయలు కుటుంబానికి అప్పజెప్పమని చెప్పి మన ఎఫ్డిసి చైర్మన్ రాజు గారిని రిక్వెస్ట్ చేస్తూ ఆ డబ్బుని వారి కుటుంబానికి అందజేయమని చెప్తున్నా.
సినీ పరిశ్రమ, ప్రభుత్వం మధ్య సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని film development corporation chairman Dil Raju తెలిపారు. గురువారం ఎఫ్డీసీ ఆధ్వర్యంలో సినీ ప్రముఖులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశం కానున్నట్లు వివరించారు.
వాళ్ళందరి ఫ్యామిలీకి 2 crores rupees ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్పడం జరిగింది. దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్గా యూజ్ అయ్యేలాగా, ఎస్పెషల్లీ పిల్లలకి, బాబుకి, పాపకి అండ్ భాస్కర్ ఎవరైతే రేవతి గారు హస్బెండ్ భాస్కర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా. సో డెఫినెట్గా వాళ్ళు అడిగారు, నేను లీడ్ తీసుకొని వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా చేస్తాం. అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము. ఇండస్ట్రీకి సీఎం గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేశాము. ఫర్దర్గా కూడా అన్ని హెల్దీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ ఉంటుంది.
మరోవైపు శ్రీతేజ్ కుటుంబానికి తమ వంతు సాయం అందిస్తామని పలువురు సినీ ప్రముఖులు ముందుకొస్తున్నారు. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, వేణుస్వామి తదితరులు శ్రీతేజ్ను పరామర్శించి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.
వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం. సో మేము ఒక్కరే కాదు, మా కొరియోగ్రాఫర్స్ అందరి తరపున, మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరపున, అందరి తరపున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చాం. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేము అంతా ముందు ఉంటాం.
ఖచ్చితంగా వాళ్లకు సంబంధించి ఏమేమి సహాయం చేయాలంటే చాలా మంది చెప్తా ఉన్నారు, అపమృత్యు దోషానికి సంబంధించి మృత్యుంజయ హోమాన్ని నిర్వహించాలని చాలా మంది అడ్వైజ్ చేస్తా ఉన్నారు. సో అది నేను నా సొంత డబ్బులతోని నిర్వహిద్దామని చెప్పేసి నేను ఫిక్స్ అయినా. సో తనకు కూడా వాళ్ళ ఫాదర్కి చెప్పడం జరిగింది, మృత్యుంజయ హోమాన్ని నా సొంత ఖర్చులతో నిర్వహిస్తాను. అలాగే ఒక 2 లక్షల రూపాయలు ఆ పాపకి సంబంధించి, ఎందుకంటే అక్కడ పాప కూడా ఉంది. అంటే సుమారు ఒక 1000 సినిమాలకు ముహూర్తం చేసినటువంటి ఒక పురోహితుడుగా లేదా పూజారిగా నేను కూడా సినిమా సొమ్ములు తిన్నాను కాబట్టి ఒక 2 లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది.